ఫస్ట్ మనం చూసుకోవాల్సింది మన వ్యవస్థ. దీని తర్వాత ఏదైనా అయిందనుకోండి, వ్యవస్థ తప్పు కానీ భగవంతుడు తప్పు కాదు. ఎలా అయితే ఒకళ్ళు బ్రతికినా చనిపోయినా, బ్రతికినప్పుడు నువ్వు క్రెడిట్ తీసుకుంటే చనిపోయినప్పుడు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, అవునా కాదా? కాబట్టి మంచి చెడు ఈ రెండు మనం భగవంతుడి పైన ఆపాదన చేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ మనం దేన్ని బాగు చేయాలి, దేన్ని బాగు చేయాలి. ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే, మన వ్యవస్థ ఇన్ని లక్షల మంది వస్తున్నప్పుడు ఆ వ్యవస్థ ఎలా ఉన్నది, మనము ఇలాంటి ప్రదేశాల్లోకి వెళ్తున్నప్పుడు మనం ఎంత కేర్ఫుల్గా ఉండాలి. ఇప్పుడు చూడండి, జనాలకి ఎక్కడైనా పుణ్యం వస్తుంది అనగానే పరుగో పరుగులు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడికి వెళ్తున్నా, పిల్లలతో వెళ్తున్నామా, ఎలా వెళ్తున్నా, ఏ కండిషన్లో వెళ్తున్నా, ఇవన్నీ మనం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం ఉన్నది. మీరే అన్నారు కదండి ఇన్ని అవతారాలు ఎందుకు అని. మన కోసం అంత ప్రేమగా మన కోసం అన్నీ చేసేవాడిని ప్రేమించకపోతే ఇంకేంటని మనం చేయాల్సింది. ఈ ప్రపంచంలో ఇప్పుడు ఇన్విటేషన్ కార్డులు కూడా ఇవ్వట్లేదటండి, వాట్సాప్లో పంపిస్తున్నారటండి ఈ ఫంక్షన్ ఉంది అని. నిజంగా రావాలనుకుంటే అప్పుడు లొకేషన్ పంపుతారటండి, లేకపోతే లొకేషన్ కూడా పంపరటండి. దాని తర్వాత ఇంకా ప్రేమ ఉంది అంటే అప్పుడు ఫోన్ చేసి చెప్తారటండి, నువ్వు రారా బాబు అని. కాబట్టి మీరు